పోవడము, రెండు చెవుల కమ్మలు ఉంటే ఒక కమ్మ మాత్రమే దొరకడం, ఇంకో కమ్మ దొరకపోవడం, ఇవన్నీ చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆ దాన్ని దొంగలు లేదా ఆ అబ్బాయి అత్యాచారం చేసి హత్య చేశారని కానీ, లేదా వేరే వాళ్ళు ఎవరైనా సరే ఆ ప్రయత్నంలో భాగంగానే అమ్మాయిని చంపేశారని కానీ చూపించే ప్రయత్నం చేశారన్నది చాలా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు వాళ్ళు అదే నిజమని తేలింది. అంతేకాకుండా వాళ్ళ ధైర్యాన్ని ఇక్కడ మనము మెచ్చుకోవాలంటారో లేకపోతే అంత క్రూరంగా కఠినంగా ఎలా మనుషులు ఉంటారో అని మనం విశ్లేషించడమో చేసే నేపథ్యంలో రెండు పాయింట్స్. మొదటిది, సొంత చెల్లె, కజిన్ సిస్టర్ అయినా సరే సొంత చెల్లెని అంత ఘోరంగా చంపడము, చంపిన తర్వాత ఆ ఆరోపణ వాళ్ళ మీద రాకుండా ఉండేందుకు అనుమానం పూర్తి స్థాయిలో లోకేష్ మీద వెళ్ళడం కోసం అమ్మాయిని వివస్త్రం చేసి ఎంతోమంది తిరిగే ప్రాంతంలో పడేసి వెళ్ళడం అన్నది వాళ్ళ కర్కశత్వానికి ఒక ప్రతీకగా మనం చూపిస్తూ ఉంటే, అదే సందర్భంలో లోకేష్ మీద అనుమానం వచ్చేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకునేలాగా, ఎందుకంటే చాలా ప్లాన్డ్గా అమ్మాయి బట్టలు దొరకకుండా దాచేయడం కానివ్వండి, ఆ అమ్మాయి ఏదైతే ఆ చున్నీ కానివ్వండి, ఆ బ్యాగ్ అని కొద్ది దూరంలో పడేలాగంటే అక్కడి నుంచి లాక్కొని వెళ్ళి ఒక ప్లేస్లో అమ్మాయి మీద అత్యాచారము, హత్య చేసి ఆ తర్వాత వెళ్ళిపోయే క్రమంలో ఆ మనకు తెలిసిన సీనం అన్నది ఆమె మీద పడింటుంటే ఆ బట్టలను తీసుకొని వెళ్ళిపోయినారనే విధంగా చేసే ప్రయత్నం చేద్దాం.